Hi friends, good morning, welcome to Sriraj vlogs. Please మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు srikrishna janmastami సందర్భంగా నేను బయట నుండి ఇంట్లోకి శ్రీకృష్ణుడు వచ్చినట్టు శ్రీకృష్ణ పాదాలు వేశాను. సో ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో వేసుకుంటారు కదా, సో అలాగే నేను కూడా ఇంట్లో వేసేసాను. తర్వాత ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గానైతే బెల్లం పాయసం రెడీ చేయాలి కాబట్టి బెల్లం అయితే చాలా గట్టిగా ఉందండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా. సో అది కొంచెం మెత్తగా అవడానికి మీకు ఒక చిన్న టిప్ అండి. ఇక్కడ నేను ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఆవిరిలాగా పట్టుకోవాలి. వాటర్ పోసుకొని ఇట్లా జాలితట్టలో బెల్లం పెట్టి ఒక్క నిమిషము స్టవ్ పైన పెడితే అదే మెత్తగా ఈజీగా అయిపోతుంది. సో ఇక్కడైతే ఇది బెల్లం పానకం రెడీ అవుతుండగా పక్కనేమో atukulapayasam కోసమని రెడీ చేస్తున్నాను అనమాట. ఫైనల్గా బెల్లం పానకం అయితే రెడీ అయిపోయింది. దాన్ని చల్లార పెడుతున్నాను, ఎందుకంటే పాలల్లో బెల్లం వేస్తే విరిగిపోతుంది కదా. సో అలా విరిగిపోకుండా ఉండడానికి చిన్న టిప్ అనమాట. బెల్లం పానకము చల్లారిన తర్వాత పాలల్లో వేస్తే అసలు విరగదు. నేనైతే అలానే రెడీ చేశాను. చూడండి ఎంత యమ్మీగా ఉంది. చాలా ఇష్టమైన ప్రసాదం కృష్ణునికి. ఇది ఒకటే అని కాదండి, మీకు ఇంకా వీల వీలైతే వేరే ప్రసాదాలు కూడా చేయొచ్చు. నేను మాత్రం ఇది ఒకటే చేశాను. సో ఫైనల్గా పూజ అయితే రెడీ అయిపోయింది, ఎందుకంటే టైం ఎయిట్ అయిపోతుంది. పాపకి స్కూల్ ఉంది కదా, సో తనని రెడీ చేయాలి అన్నమాట. సో ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగ్ లేచి అంత పూజ పని అంతా చేసేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ ఈ పూజ అయ్యేలోపు మా పాప కూడా స్నానం చేసి రెడీ ఉంది. తనను కొంచెం తినిపించి తర్వాత స్కూల్కి అయితే పంపించాలి.